హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, తక్కువ బడ్జెట్లో అద్భుతమైన individual House ఎమర్జెన్సీ సేల్కి వచ్చిందండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి దగ్గరలో ఈ individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్కాట్ వెళ్ళే మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఈ individual House construction చేయడం జరిగింది. కంప్లీట్గా నూట నలభై గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా నార్త్ ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ అండి హౌస్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఈ హౌస్కి సెట్ బ్యాక్స్ అయితే మంచిగా ఇవ్వటం జరిగిందండి. ఎంట్రన్స్లో కంప్లీట్గా టేక్ వుడ్ డోరు, చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి హాల్ కమ్ డైనింగ్ అండి. హాల్ కానీ డైనింగ్ కానీ చాలా పెద్దదిగా ఇవ్వటం జరిగిందండి. పెయింటింగ్స్ అయితే కంప్లీట్గా పూర్తి అయిపోయేవి. నెక్స్ట్ హాల్లోని సీలింగ్స్ కూడా ఇవ్వటం జరిగిందండి. పెయింటింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. విండోస్కి కంప్లీట్గాను సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వటం జరిగింది. అలాగే ఎంట్రన్స్లో డోర్కి కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వటం జరిగిందండి. డోర్స్ కూడా చాలా పెద్దది, చాలా బాగున్నాయి. పూజా రూమ్ కూడా ఈశాన్య మూల ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి డైనింగ్ హాల్ దగ్గర వాష్ బేసిన్ కూడా ఇవ్వటం జరిగిందండి. కిచెన్ వచ్చేసరికి చాలా పెద్దదండి, చాలా చాలా బాగుంది కిచెన్ అయితే మాత్రం. ఫ్రెండ్స్, కిచెన్లో సెల్ఫ్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఇచ్చారండి. కంప్లీట్గా వుడ్ వర్క్ చేసుకోవడానికి చాలా బాగా మంచిగా డిజైన్ చేసి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి కిచెన్ పక్కన యూటిలిటీ కూడా చాలా పెద్దదండి. యూటిలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మీకు సెల్ఫ్లు కూడా చాలా పెద్దగా ఇచ్చారండి కంప్లీట్గాను. ఇదండి సెల్ఫ్స్. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. నెక్స్ట్ ఇచ్చి ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్గా యూటిలిటీ ఏరియా అండి. యూటిలిటీలో సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇదండి కంప్లీట్గా యూటిలిటీ ఏరియా. హౌస్ అయితే మాత్రం చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. నూట నలభై గజాల్లో చాలా మంచిగా రెండు బెడ్రూములతో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫ్రెండ్స్, మాస్టర్ బెడ్రూమ్లో చిన్న ఎలక్ట్రికల్ పనులు అయితే మాత్రం కొద్దిగా పెండింగ్ ఉన్నాయి. టూ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతాయి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా చాలా బాగుందండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది, చాలా బాగుంది. వెస్ట్రన్ కబోర్డ్ ఇచ్చారు. అలాగే వాష్ బేసిన్ కానీ మీకు అన్ని మెటీరియల్ కూడా చాలా మంచి బ్రాండెడ్ ఇచ్చారండి. చాలా చాలా బాగుందండి మాస్టర్ బెడ్రూము. నెక్స్ట్ వచ్చేసరికి మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇదే విధంగా మాస్టర్ బెడ్రూమ్ అంతే సైజు ఉంటుంది. చాలా బాగుంటుందండి. హౌస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది.
పెయింటింగ్స్ అయితే కంప్లీట్గా హౌస్కి అయితే మాత్రం పూర్తి అయిపోయాయండి. ఇది వచ్చేసరికి మీకు వాష్ బేసిన్ ఇచ్చారండి డైనింగ్ హాల్ దగ్గరలో. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్లు కూడా వెస్ట్రన్ కప్బోర్డ్ ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ కూడా చాలా చాలా పెద్దదండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా విండోస్కి సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్గా పూర్తి అయిపోయాయండి. అన్నీ మంచిగా లైట్ కలర్స్ ఇవ్వడం జరిగిందండి. చాలా చాలా బాగున్నాయి పెయింటింగ్స్ అయితే మాత్రం. హౌస్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇలాంటి హౌస్ అయితే మాత్రం మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఫైనల్లీ హౌస్ ప్రైజ్ వచ్చేసరికి నలభై ఆరు లక్షలు చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. హౌస్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఎంట్రన్స్లో కూడా రూమ్ ఇవ్వటం జరిగిందండి, సింగిల్ బెడ్రూమ్ లాగా. చాలా చాలా బాగుంటుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఎంట్రన్స్లో ఉందండి ఫ్రెండ్స్. అన్ని Bank loans అవైలబిలిటీ కూడా ఈ హౌస్ పైన ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Thank you very much friends.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, Get on board. We're smiling.